హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నా, ఎందుకంటే కొంచెం బిజీ బిజీగా ఉంటున్నా ఈ మధ్య. ఎందుకు అంటే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలి, జాబ్ అయితే వచ్చింది. సో ఏం జాబ్ ఏంటి అనేది నేను ఫ్యూచర్ వీడియోలో చెప్తాను, ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మొన్న మొన్ననే వచ్చింది కదా. సో అందుకని కొంచెం నేను జాగ్రత్తగా ఉండాలి, ఇప్పుడే చెప్పను, ఫ్యూచర్లో చెప్తాను. సో ఎంత బిజీగా అయిపోయింది నా లైఫ్ అనేది ఈ వీడియోలో చూపించబోతున్నా. మార్నింగ్ మొదలు పెడితే ఈవినింగ్ వరకు, మార్నింగ్ సిక్స్కి మొదలు పెడితే ఈవినింగ్ టెన్ వరకు ఎలా ఉండబోతుంది, as a mother, as a wife, as an I T analyst ఎలా ఉండబోతుంది అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నా. మొదటి నుంచి నాకు ఇండిపెండెంట్గా ఉండడం అంటే ఇష్టం, అది మా అమ్మ నేర్పించిందనే చెప్పొచ్చు. చిన్నప్పుడు బాగా ఉన్నోళ్ళమే, కాకపోతే నా ఊహ తెలిసి కొంచెం పెద్దగా అయ్యే టైంకి మేము కొంచెం ఫైనాన్షియల్గా డౌన్ అయిపోయినాం. ఎంత డౌన్ అయిపోయినామంటే ఒకానొక స్టేజ్లో డబ్బులు ఉంటేనే ప్రాణం ఉంటుంది, డబ్బులు ఉంటేనే విలువ ఉంటుంది అనేది అయితే నా లైఫ్లో తెలుసుకున్నా. ఆ ఎక్స్పీరియన్స్ని ఆల్రెడీ నేను మా డాడీ పోయినప్పుడు ఎలా ఉండేనో ఆ విషయం నేను ఆల్రెడీ షేర్ చేసేసుకున్నా. నేను ఒక పనిని ఏదైనా చెయ్యాలి అనుకుంటే, కావాలి అనుకుంటే చాలా గట్టిగా ట్రై చేస్తా, నా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఇస్తా. సో లేట్ చేయకుండా మా ఆఫీస్కి అయితే వెళ్ళిపోదాం పదండి. ఈ ఆన్ సైట్ పొజిషన్ అండి, నేను కూడా ఆన్ సైటే వెళ్ళాలి అని అనుకున్నా, ఎందుకంటే ఇంట్లో నాలుగు గోడల మధ్యలో కూర్చొని కూర్చొని బోర్ కొట్టింది. ఆల్రెడీ కొంచెం లేట్ అయిపోయింది.
క్యాబ్ బుక్ చేసుకుందామంటే ఇది రష్ అవర్, మస్తు డిమాండ్ ఉంటుంది క్యాబ్స్కి. మా హస్బెండ్కి ఏమో మస్తు మీటింగ్స్ పొద్దు పొద్దున్నే, ఇవాళ ఫుల్ మీటింగ్స్ ఉన్నాయి. పాపం అనిపిస్తుంది. అందుకే తొందరగా కార్ డ్రైవింగ్ నేర్చుకుంటే నాకు ఈ తలనొప్పి ఉండదు. కానీ భయంగా ఉంటుంది కార్ డ్రైవింగ్ చేయాలంటే. బట్ నథింగ్ is impossible, నేర్చుకొని ప్రాక్టీస్ చేస్తే అవుతుంది. సో చాలా హడావిడిగా ఉండే నాకు office thirty to forty five minutes పడుతుంది, ఈ రష్ అవర్లో ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఫార్టీ మినిట్స్ చూపిస్తుంది. Let's see ఎప్పటి వరకు వెళ్తాను.
ఇదేనండి నేను వర్క్ చేస్తున్న ఆఫీసు. ఇరవై నిమిషాలు లేట్తోని ఆఫీస్కి అయితే చేరుకున్నా, అందుకని టకటక లోపలికి వెళ్ళి నా పని అయితే స్టార్ట్ పెట్టేసుకున్నా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి నేనైతే ఒక క్వశ్చన్ అడుగుదామని అనుకుంటున్నా. మీరు చిన్న కంపెనీలో పెద్ద డిజిగ్నేషన్తో ఉండి వర్క్ చేస్తే బెటర్ అనుకుంటారా, లేకపోతే పెద్ద ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేసి చిన్న డిజిగ్నేషన్ అయినా చాలు అని అనుకుంటారా? ఏది బెస్ట్ అని మీకు అనిపిస్తుందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇక నా విషయం అంటారా, ఇప్పుడున్న పరిస్థితుల్లో జాబులు రావడం అనేది గగనం. సో వచ్చింది యాక్సెప్ట్ చేసి ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవడం బెటర్ అనేది నా ఫీలింగ్, అందుకని జాయిన్ అయిపోయినా.
మార్నింగ్ లేచి మా అయాన్ష్ని రెడీ చేసి వానికి బాక్స్ పెట్టి పంపించి, నేను రెడీ అయ్యి, నేను బాక్స్ పెట్టుకొని, మా ఆయనకి కావాల్సినవన్నీ పెట్టేసి ఆఫీస్కి వచ్చేసిన. I want this life. అంటే నాకు కొన్ని ఇయర్స్ బ్యాక్ ఇలానే ఉండేది. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ I'm enjoying this. నాకు ఇలా బిజీగా ఉండడం అంటే ఇష్టం. బై గాడ్ గ్రేస్ అలా అవుతుంది. వర్క్ ఎక్కువగా ఉండే ఈరోజు, అసలు టైమే చూసుకోలేదు. తర్వాత చూస్తే టూ అవుతా ఉండే. అందుకని అట్లనే ప్లేస్లోనే కూర్చొని బాక్స్ తీసి తినేస్తున్నా అన్నట్టు. లక్కీలీ నాకు ఒక కొలీగ్ పరిచయం అయింది. ఆవిడ కూడా మా ఇంటి దగ్గరే ఉంటుందంట. సో రిటర్న్ అయితే ఆవిడే తీసుకుపోతుంది, ఆమెతో వెళ్ళిపోతా. సో ఇట్లా రైస్ అయితే కలుపుకొని తీసుకొని వచ్చేసిన డబ్బాల. నాకు ఇట్లా అసలు అస్సలే ఇష్టం ఉండదు కలుపుకొని తెచ్చుకోవడం, బట్ ఇక తప్పదు, మనం ఇప్పుడు అలవాటు చేసుకోవాలి. సో అలా ఇలా చేసేసుకొని ఆఫీస్ అయితే ఖతం అయిపోయింది. ఫైవ్కి అయితే అయిపోయింది. ఇది రష్ అవర్ అండి, కొంచెం రష్ ఉంటుంది. కానీ మా కొలీగ్ సూపర్ డ్రైవ్ చేస్తూ ఉన్నది. ఆమె డ్రైవింగ్ చూస్తే నాకు భలే అనిపించింది. సూపర్ ఉమెన్ లాగా జెట్ స్పీడ్లో వెళ్తున్నాం. అట్లా కాదు, అక్కడ రూల్స్ ఫాలో అవ్వకపోతే కష్టం. మేము జాగ్రత్తగా అక్కడ ఏవైతే స్పీడ్ ఉందో అదే ఫాలో అవుతున్నాం. ఇంటికైతే వచ్చేసిన, వచ్చేసి మంచిగా చాయ్ పెట్టుకున్నా. ఎందుకంటే మార్నింగ్ తాగి వెళ్ళిన, మంచిగా అల్లం వేసుకొని చాయ్ తాగితే అబ్బా భలే అనిపిస్తుంది ఆ స్మెల్కి. అది నేను ఇప్పుడు ఇక్కడి నుంచి గుడికి వెళ్ళాలి. ఈరోజు హోలికా దహన్ అని ఒక ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతూ ఉంటుంది అన్నట్టు. నేను వాలంటీర్ కాబట్టి మా గ్యాంగ్ అంతా వెళ్తున్నాం. మాకు మెయిల్స్ వస్తాయి, రావాలి ఇక్కడ ఈ వర్క్ ఉంటుందని. సో వెళ్ళి రెడీ అయిపోతాం. టడా, రెడీ అయితే అయిపోయినా. పాపం మా ఆయనకి మళ్ళీ నన్ను దింపే అవకాశం కలిగింది, మళ్ళీ నన్ను ఇక్కడి నుంచి గుడికి దింపాలన్నట్టు. ఇప్పుడు టైం సిక్స్ అవుతుంది, నేను తొందరగా వెళ్ళిపోవాలి. ఇప్పుడే వచ్చినావు మమ్మీ, మళ్ళీ ఎటు వెళ్ళిపోతాను నువ్వు అని మా మైరా నా దగ్గరకు వచ్చి ఎగురుతూ ఉండే. అందుకని దాన్ని కూడా తీసుకొని పోతా ఉన్నాం. మైరకి ఇక్కడ ఇట్లా, మైరకనే కాదు ఏ డాగ్స్కైనా అట్లా మంచిగా కిటికీ దగ్గర కూర్చోపెట్టి ఆ గాలిని ఇట్లా చూస్తూ ఉంటే వాటికి భలే ఎంజాయ్మెంట్ ఏమో, అట్లనే ఉండిపోతుంది నాకు కార్లో. మా వాళ్ళు ఆల్రెడీ వచ్చేసిండ్రంట. సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత పనులు చేసుకోవాలి. ఇది రాధాకృష్ణ టెంపుల్ అండి. ఇక్కడ నార్త్ ఇండియన్స్ బాగా వస్తారు. సో హోలీ కూడా వాళ్ళు బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. సో జనాలు కూడా ఫుల్ మంది వచ్చిండ్రు. అయితే ఈరోజు గ్రహణం అంట, అందుకని గుడి తలుపులు మూసేసే ఉండే. సో ఇట్లా నా పేరు వేసుకొని మాకు వాలంటీర్స్కి ఇట్లా ట్యాగ్ ఇస్తారు అన్నట్టు. సీమా గ్యాంగ్ వీళ్ళే. ఈరోజు మేము ఇక్కడ సర్వ్ చేస్తున్నాం అన్నట్టు ఫుడ్. ఈ దీని తర్వాత మళ్ళీ వేరే పని ఉంటుంది, కాసేపు ఇక్కడ ఉండి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళిపోతాం.
ఇక్కడ స్టాల్లో పానీపూరి కూడా పెడితే మాకు చూసి నోరూరి తిందాం రండి అని మా గ్రూప్ అందరినీ తీసుకొని వచ్చేసిన. కాకపోతే పానీపూరి తీసుకున్న తర్వాత చాలా స్వీట్గా అనిపించింది, ఖట్టా మీఠా అట్లా లేదు, అంత నచ్చలేదు. ఒక పక్కన పని చేస్తుంటే ఇంకో పక్కన ప్రిపరేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. కానీ మా పనిని మధ్యలో వదిలేసుకొని అక్కడికి వెళ్ళలేము, అందుకని దూరం నుంచి ఇలా షూట్ చేస్తూ. ఈ కాముడి దహనం అనేది హోలీ పండుగలో ఒక భాగం. దీని వెనకాల పెద్ద కథే ఉంది, దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. సి గుడి మొత్తం క్లోజ్ చేసి ఉన్నది, ఎందుకంటే ఇక్కడ గ్రహణం అన్నారు అన్నట్టు, అందుకని మొత్తం డోర్స్ అన్నీ క్లోజ్ చేసిండ్రు. మీకే చూపిద్దామని నేను పైకి ఎక్కి మరీ చూపిస్తున్నా. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మనం కూడా మన పనులు చేసేసుకొని మళ్ళీ పనికి వెళ్ళిపోదాంలే అని ఇక్కడికైతే వచ్చినాం. సో దీని చుట్టూ తిరిగి నీళ్లు పోసి కోరికలు ఏమన్నా ఉంటే బలంగా అవ్వాలని, ఇంకా మా ఫ్రెండ్ వీళ్ళైతే దాంట్లో ఒక ఫ్రెండ్ ఉంటుంది, పాపం అవన్నీ బాగా పాటిస్తుంది, మాకు కూడా తెస్తుంది. సో నల్ల నువ్వులు, ఇంకేవో ప్యాకెట్, ఒక కొబ్బరికాయ అవన్నీ తీసుకొచ్చి తను చేసి మాతో కూడా చేపించింది. గ్రూప్లో అట్లా ఒకరు ఉండాలి, ఇవన్నీ తెలిసిన వాళ్ళు, ఒక పెద్ద మనిషిలాగా అనిపిస్తుంది. సో తను చేసింది, మాతో కొన్ని చేపించింది. అయిపోయింది ఈ ప్రోగ్రామ్ అయిపోయింది. మాకు ఇక్కడ వాలంటీర్స్కి యాక్చువల్గా ఫుడ్ పెడతారు. సో మేము నార్మల్గా చిన్నగా తినేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి ఇంకా ఇంటికి. Done for the day, morning నుంచి ఈవినింగ్ వరకు. సో ఆల్రెడీ టైర్డ్ కనిపిస్తుంది నా ఫేస్లో. నా చేతిలో అయితే ఫుడ్ తీసుకున్నాం, ఆయన తింటాడేమో అని. సో ఎక్కేసినాం, తను తిన్నాడు, మా ఫ్రెండ్స్ అందరు తినేసిండ్రు. దాంట్లో ఒక ఫ్రెండ్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మేము వెళ్ళిపోతున్నాం.
సో that's it guys, అట్లా గడిచింది అన్నట్టు నా రోజు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ చేసిన నా డేని. నా కళ్ళని చూస్తే మీకు అర్థమైపోతుంది, నిద్ర వస్తుంది ఇప్పుడు, అంత టైర్డ్ అయిపోయినాం. ఇక్కడ గుడిలో కూడా మంచిగా నాకు అట్లా చేస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. మంచిగా ఎంజాయ్ చేసినాం, మంచిగా ఫుడ్ కూడా తిన్నాం. వాలంటీర్కి ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే మొత్తం కాదు, కొంచెం ఒక డిష్ అట్లా ఫ్రీగా తినొచ్చు అన్నట్టు, ఏం ప్రాబ్లం లేదు. అంతమందికి మేము సర్వ్ చేస్తాం, అంతసేపు వర్క్ చేస్తాం కాబట్టి one meal or one thing ఏదైనా ఒక ఐటమ్ తినొచ్చు అన్నట్టు ఫ్రీ. వచ్చేసిన, I'm done for the day. మళ్ళీ రేపు మార్నింగ్ లేవాలి, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. కానీ బాగుంది, ఇట్లా బిజీ బిజీగా ఉండడం నాకు ఇష్టం. That's it. అందరికీ హ్యాపీ హోలీ. మేమైతే ఇక్కడ అమెరికాలో రేపు సాటర్డే, ఫ్రైడే ఫ్రైడే కొంతమంది చేసుకుంటున్నారు, కొంతమంది సాటర్డే కూడా చేసుకుంటున్నారు. ఎందుకంటే ఫ్రైడే రోజు కొంచెం ఆఫీస్లల్లో ఉంటారు కాబట్టి ఫ్రైడే కంటే ఎక్కువగా సాటర్డే రోజు చేసుకుంటున్నారు. సో మేము కూడా సాటర్డే రోజే చేసుకుంటున్నాం, సెలబ్రేట్ చేసుకుందాం అనుకొని మా బ్యాచ్ అయితే డిసైడ్ అయిపోయినాం. ఆ వ్లాగ్ కూడా పెడతా. I'm ending this vlog here. అందరికీ good night. That's it. See you in the next video. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you so much.